అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏసేదన్నా లేచిరానే ఏళ్ళు డెబ్బై. మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna one point two model two thousand eight two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. సింగల్ ఓనర్ అంటున్నారు. Power steering, all power window, central locking, key remote system ఉంది. Company paint, non accident, seventy six thousand kilometers మాత్రమే తిరిగింది. లెస్ డ్రైవెన్ ఎన్ఆర్ఐ కార్ అంటున్నారు. బట్ టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ అంటున్నారు. Hyundai i ten Magna one point two model two thousand eight two thousand thirty వరకు five years recently five years fresh renewal చేయించినారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Total company paint, one two piece touch-ups అండి. కార్ అయితే అసలు షోరూమ్ పీస్ అంటున్నారు. స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? ఎన్ఆర్ఐ మెయింటెనెన్స్ కార్ అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ local, two thousand eight two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. సెవెంటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే, లెస్ డ్రైవెన్. ఓకేనా? Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని price one lakh fifty five thousand expect చేసిరు. Final to final one forty eight అన్నారు. One lakh forty eight thousand చెప్పినారు. మనమైతే దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck. Have nice day. Good morning. Have nice day. Enjoy day.
Hyundai i ten Magna one point two model two thousand eight two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేపించినారు. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, hundred percent non accident car అన్న. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెవెంటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఎన్ఆర్ఐ కార్ అంటున్నారు. బ్యాక్ వైపర్ కూడా ఉంది. కార్ చూడవచ్చు, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ పోతే two thousand eight two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు రీసెంట్లీ.
ఓకేనా? బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఆ లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh forty eight thousand చెప్పినారు. మనమైతే వన్ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car, N R I car అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ local. Hyundai i ten Magna one point two చూడొచ్చు. బ్యాక్ వైపర్ కూడా ఉంది. Five double six zero number కూడా ఫ్యాన్సీ నెంబర్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ local. Two thousand eight, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power window, central locking system ఉంది. ఓకేనా? రేర్ వైపర్ ఉంది. Well maintained, good for small family అంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పిద్దాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఫ్యామిలీ షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 right.